ఈరోజు మనం Nature Meditation Channel చూసే ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ద్రాక్షారామం గ్రామంలో ఆదివారపేట అనే ఒక పల్లెటూరులో శ్రీ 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 శివబాలయోగి మహారాజ్ గారి ఆశ్రమం వద్ద ఉన్నామండి. ఈ ఆశ్రమం చాలా గొప్పది. ఆయన 1946లోనే ఇక్కడ తపస్సు చేసి 1994లో సమాధైన స్థలం. ఎంతోమంది ధ్యానులు అలాగే భక్తులు ఇక్కడికి విచ్చేస్తారండి. ఈ ఆశ్రమాన్ని అలాగే ఇక్కడ ఉన్న ప్రకృతి మాతని చూపించే ప్రయత్నం చేస్తున్నాం. Nature Meditation Channel చూసే ప్రేక్షకులు దయచేసి మా ఛానల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నామండి. ఇదిగోండి మన బాలయోగి ఆశ్రమం యొక్క అడ్రస్ అండి ఇది. స్క్రీన్ మీద మీకు కనిపిస్తుంది కదా, శ్రీ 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 శివబాలయోగి మహారాజ్ ఆశ్రమం అన్నమాట. ఆదివారపేట, ద్రాక్షారామం, ఈస్ట్ గోదావరి డిస్టిక్, రామచంద్రపురం మండలం. ఓకే ఓకే అండి ప్రేక్షకులారా, ఇప్పుడు మనం బాలయోగి ఆశ్రమంలోకి ఎంటర్ అవుతున్నాం. ఇదంతా కూడా చూడండి, అద్భుతంగా ఎంతో ప్రకృతి మాత ఎన్నో చెట్లతో ఎన్నో మొక్కలతో చాలా అంటే చాలా అద్భుతంగా అసలు దీన్ని డెకరేట్ చేయడం కానీ దీన్ని నిర్మించడం కానీ జరిగిందండి. బాలయోగి గారు అప్పట్లోనే చాలా గ్రేట్ తపస్సు చేస్తూ అద్భుతంగా తపస్సు చేస్తూ ఇలాంటి ఆశ్రమం నిర్మించారు. ఇక్కడ ఉన్న ప్రతి చెట్టు కూడా ఒక మహాయోగి అన్నమాట. ప్రతి మొక్క కూడా ఒక మహాయోగి. నన్ను ఫోకస్ చేయండి. ఇది చూస్తుంటే ఇక్కడ ప్రకృతి మాత ఇక్కడ ఈ ఆశ్రమంలో కొలువై ఉంది అని చెప్పడానికి ఇదంతా ఒక నిదర్శనం అన్నమాట. ఇప్పుడు మొక్కలు చెప్పండి. ప్రతి మొక్క, ప్రతి పువ్వు, ఆఖరికి తులసాకులు, తులసి చెట్టు అన్నీ కూడా చూపించే ప్రయత్నం చేస్తున్నాం మేము. పాచి పాచి ప్రేక్షకులందరికీ ఇప్పుడు బాలయోగి ఆశ్రమం, ఆయన తపస్సు చేసిన స్థలాలు ప్రతిదీ కూడా చూపించే ప్రయత్నం చేస్తున్నామండి మేము. అలాగే ఇక్కడ ఉన్న మొక్కలను కూడా చూపిస్తున్నాం. దయచేసి మా ఛానల్ని ఆదరించండి. ఇలాంటివి చాలా అంటే చాలా అరుదుగా ఉంటాయి. ఆశ్రమంలో గుడి అన్నమాట. ఇది మహాశివాలయం, ఒక మహాశివాలయం అన్నమాట. చాలా గ్రేట్గా నిర్మించారు. ఇది ప్రకృతి మాత ఒడిలో, ఆశ్రమంలో ప్రకృతి మాత ఒడిలో నిర్మించడం ఎంతో పుణ్యం అన్నమాట. ఇక్కడ చూస్తే గజస్తంభం ఎంతో అద్భుతంగా ఉంది. శివాలయం, శివుడి యొక్క లింగం కూడా చాలా గ్రేట్గా నిర్మించాము. ఎక్సలెంట్ అంటే చాలా ఎక్సలెంట్గా జరుగుతుంది. రండి గుళ్ళోకి కూడా వెళ్దాం, మనం గుడిని కూడా చూపించే ప్రయత్నం చేస్తాం. పాచి ఇప్పుడు మనం ఆ ప్రదక్షిణం అనేది ఇక్కడ ఆచారం అన్నమాట. గుళ్ళోకి వచ్చే ప్రతి భక్తుడు కానీ ధ్యాని కానీ ఈ గుడి చుట్టూ ప్రదక్షిణం చేయడం అనేది ఆచారం. కనుక ఇప్పుడు మనం ప్రదక్షిణం చేస్తున్నాం, దాన్ని కూడా చూపించే ప్రయత్నం చేస్తున్నాం. రెండు మనం ప్రదక్షిణం చేస్తూ ఇక్కడ ప్రతి ఒక్క ఫోటోని కూడా మేము చూపిస్తూ దాని గురించి చెప్పి చూపించే ప్రయత్నం చేస్తున్నామండి. ఆయన స్వామీజీ గారు శివరాత్రి 1981వ సంవత్సరంలో మన స్వామీజీ గారు శివరాత్రి వెళ్ళిన మరుసటి రోజు నాడు ఈ బిల్డింగ్ని మేడపైన రూమ్లో కమిటీ మీటింగ్ వేయించి లెక్కలు చదివించిన దృశ్యం అన్నమాట. ఎంతో గ్రేట్ అసలు. అలాగే స్వామీజీ సమక్షంలో బెంగళూరు ఆశ్రమంలో భజన కార్యక్రమం జరిగినప్పుడు ఒక భక్తుడు భావ సమాధి పొందుట, అలాగే స్వామీజీ ఆశీస్సులతో ఒకసారి అది పొందినచ్చినవి ఇది రుజువు చేసిందన్నమాట. అద్భుతంగా ఆయన యొక్క ఆధ్వర్యంలో అది 1986లో జరిగిందండి. అలాగే 1993లో పైన 1993లో భజన ఏ విధంగా చేయవలనని ఒక భక్తుడు ఆయన అడిగాడంట బాలయోగిని. అప్పుడు స్వామీజీ కూడా ఎంతో అద్భుతంగా సమాధానం చెప్పాడు. భజన చేయటం కార్యము కారు నడుపు, అదే మనం కార్ డ్రైవింగ్ చేస్తాం కదా, దాని లాంటిది అనమాట. మనం కారు ఏ విధంగా ఉపయోగిస్తున్నామో మొదట్లో కారు కొన్న కొత్తలో మనం ఎంత జాగ్రత్తగా చూసుకుంటూ ఎంత నీట్గా చేస్తామో, ప్రతిరోజు కూడా కారుని ఎలా చూసుకుంటామో అంత నీట్గా భజన అనేది చేయాలని చెప్పి స్వామీజీ సెలవిచ్చారు. అది ఎంతో అద్భుతం. అలాగే 1989లో మన స్వామీజీ దగ్గర భక్తులకు జ్ఞాన దీక్ష ఇచ్చుట విభూతిని, అంటే ఆయన ధ్యానం చేసి జ్ఞానం పొందిన తర్వాత ఆయన ఒక విభూతిని, ఆయన యొక్క విభూతిని భక్తులకు ఇస్తూ భక్తులకు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి లైన్ ఎక్స్ప్లెయిన్ చేయాలండి కదా. ఒకసారి పాస్. 1987లో స్వామీజీ ఆయన ధ్యానంలో అనుకున్నారంట, ప్రతి భక్తుడు ఆయన అన్నదానం జరిపించినప్పుడు ప్రతి భక్తులందరూ భోజనం చేయాలి ఫస్ట్. అందరూ భోజనం చేసిన తర్వాతనే ఆయన భోజనం చేయాలి, అదే లేకపోతే నేను భోజనం చేయను అని నిష్టంగా కూర్చున్న దృశ్యం ఇది. ఎంతో అద్భుతంగా అసలు నమ్మలేనిది ఇది. అసలు ప్రతి భక్తులకి అన్నదానం జరగాలి, ప్రతి భక్తులు భోజనం చెయ్యాలి అని ఈ రోజుల్లో ఏ స్వామీజీ ఎలా ఉన్నారు చెప్పండి? ఏ బాలయోగి కానీ ఏ యోగి కానీ ఈ రోజుల్లో అందరూ ఎలా ఉన్నారు చెప్పండి? ఎంత గ్రేట్ కదా ఇది. అసలు నిజంగా నమ్మలేని దృశ్యం. ఇలాంటి దృశ్యాలు మా Nature Meditation Channel shooting చేయడానికి అవకాశం ఇచ్చినందుకు ఈ బాలయోగి ఆశ్రమం ట్రస్ట్కి మన ఛానల్ తరపు నుంచి ధన్యవాదాలు. స్వామీజీ ఆయన వేదిక ఎక్కినప్పుడు 5 మార్గాల్ని ఆశీర్వదించేవారంట అప్పట్లోనే. ఎంత గ్రేట్ చూడండి. అది ఏమేమి మార్గాలో తెలుసా? 5 మార్గాలు. ఒకటి, ఖచ్చితంగా వచ్చిన భక్తులందరికీ దర్శనం ఇప్పించడం. 2, వచ్చిన భక్తులు కానీ ధ్యానులు కానీ ఎవరైనా సరే ధ్యానం చేయాల్సిందే ఆయన దగ్గరికి వచ్చిన వాళ్ళ దగ్గరికి. 3, భజన. ఆయన చేత ఆ వచ్చిన భక్తుల చేత భజన చేయించేవారు. అది మూడవ మార్గం. 4, భావ సమాధి. భావ సమాధిని కూడా చూపించేవారు అనమాట. అంటే ఉన్నత స్థితి నుంచి ఉన్నత స్థితికి, ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళే మార్గం అన్నమాట భావ సమాధి అంటే. ఐదోది ఆయన యొక్క విభూతిని పంచిపెట్టడం. ఎంత అద్భుతం అండి అసలు ఇది. చాలా అంటే చాలా ఎక్సలెంట్ కదా. స్వామీజీ ఆయన భక్తులకి ఆయన యొక్క తపశక్తిని పంచుతారన్నమాట. అలాగే ఆయనతో ట్రావెల్ చేసిన ఒక భక్తుడు, 5 సంవత్సరాలుగా ఆయనతో ట్రావెల్ చేసిన భక్తుడితో మన స్వామీజీ ఉన్నారు. ఆయన యొక్క తపశ్శక్తిని ఆయన యొక్క భక్తుడికి ఎలా పంచారో అని నీట్గా చాలా అద్భుతంగా మనకి తెలుస్తుంది. చాలా అంటే అద్భుతంగా మన యొక్క బాలయోగికి పేరు పేరున ఎన్నిసార్లు ధన్యవాదాలు చెప్పినా కూడా తక్కువే. అలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నవగ్రహాల యొక్క విలువని, అలాగే నవగ్రహాలు అంటే ఎలా ఉంటాయో ఒక చిన్న ప్రయత్నం అన్నమాట. వీళ్ళ ఆశ్రమంలో నవగ్రహాలు అంటే ఎలా ఉంటుందో, నవగ్రహ దేవతలు ఎలా ఉంటారో చూపించే అద్భుతంగా నిర్మించారు. దాన్ని చూపించే ప్రయత్నం మేము చేస్తున్నాం మా NMC channel. ఒకసారి పాసి ఆయన చూస్తున్నాం. అండ్ మనం నవగ్రహాల యొక్క దేవతలను చూస్తున్నాం. ఎంత అంటే ఎంతో అద్భుతంగా మనకి ఈ నవగ్రహాలని ఒకే చోట చేర్చి నవగ్రహ దేవతల్ని మనకి చూపించారు ఈ ఆశ్రమం వాళ్ళు. ఎంతో అద్భుతంగా నిర్మించడం చాలా గ్రేట్ అసలు. ఎంతసేపు మనం బాలయోగి గారి గురించి మాట్లాడుకున్నాం కదా. అసలు బాలయోగి ఎలా ఉంటారు, ఆయన యొక్క గొప్పతనం ఏంటి అనేది ఆయన యొక్క విగ్రహంతో మనం మొదలు పెడదాం. ఇదిగో చూస్తున్నట్లయితే ఆయన బాలయోగి గారు తపస్థితిలో, ధ్యాన స్థితిలో కూర్చుని ఉన్నారు. ఆయన యొక్క విభూతి అందరికీ పంచడం ఇక్కడ విశేషం. శివ ప్రదక్షిణం కంప్లీట్ అయితే చేసుకున్నామండి. ఇప్పుడు మనం గుళ్ళోకి వెళ్తున్నాము. గుడిని కూడా చూపించే ప్రయత్నం చేస్తున్నాం, లోపల దేవుణ్ణి.
అద్భుతంగా శివపార్వతులు చాలా అంటే చాలా అద్భుతంగా ఇక్కడ ఉన్నారు. ఒకసారి మనం అందరం కూడా దర్శించుకుని దండం పెట్టుకుందాం. ఇక్కడ శివాలయం బయట, ప్రతి శివాలయం బయట ఉన్నట్టే ఇక్కడ కూడా ఒక పక్కన వినాయకుడు, మరొక పక్కన కుమారస్వామి విగ్రహాలతో అద్భుతంగా ఉందండి. అలాగే మన బాలయోగి ఆశ్రమం కాబట్టి అలాగే బాలయోగి గారితో పాటు శివుడితో పాటు మన బాలయోగి గారిని ధ్యాన స్థితిలో కూర్చోబెట్టి అద్భుతంగా అంటే చాలా అద్భుతంగా తీశారండి. ఓకే అండి, మన యొక్క బాలయోగి ఆశ్రమంలో శివాలయాన్ని అయితే దర్శించుకుందాం. Thank you అండి. ఇంకా మీకు చాలా విషయాలు చూపిస్తాం మేము ఫ్యూచర్ త్వరలో. ఓకే అండి, మరి గుడిని అయితే చూసాం. మరి ఆయన యొక్క సజీవ సమాధి అయిన సమాధి స్థలాన్ని కూడా చూద్దాం. అది కూడా చాలా గ్రేట్ ఎనర్జీస్తో ఉంటుంది. ఎందుకంటే ఒక మెడిటేటర్, ఒక భక్తుడు ప్రతి ఒక్కరు కూడా వస్తున్నారు కాబట్టి ఇలాంటి ప్రదేశాల్లో ఎనర్జీస్ చాలా ఉంటాయి. మన Nature Meditation Channel ఇప్పుడు చెప్పినట్లు ఆ సమాధిని అయితే ఖచ్చితంగా చూపిస్తాం. కానీ ఈ గుడిలో ఒక పూజారిగా నిలుస్తూ ఆయన యొక్క బాలయోగి గారి యొక్క గొప్పదనాన్ని మన ఛానల్తో పంచుకుంటాము, మా ట్రావెలింగ్ని పంచుతామంటూ ఆ గుడి పూజారి మన ముందుకు వచ్చారండి. నమస్తే గురూజీ. మా ఛానల్ యొక్క ప్రేక్షకులకి మీ యొక్క ట్రావెలింగ్ అలాగే మీ యొక్క అనుభవాలు, బాలయోగి గారితో పొందిన ఆనందాన్ని ప్రతిదీ పంచండి. ముందుగా మీ పేరు, మీ ఊరితో చెప్పండి సార్.
ఇది ఆదివారపేట అండి. ఆదివారపేట శ్రీ స్వామీజీ శ్రీ శ్రీ శోభాలు.
మీ పేరు?
నా పేరు బాల. శ్రీ శ్రీ శివబాలయోగి మహారాజ్ ఆశ్రమం అనమాట ఇది. స్వామీజీ వారు 1946లో ఆగస్టు 7వ తారీఖుని ఆ టైంకి ఈయన వయసు 14 సంవత్సరాలు అనమాట. ఆడుకుంటూ ఆడుకుంటూ ప్రస్తుతానికి ఫస్ట్ అయితే కాలువగట్టు మీద కూర్చున్నారు కొన్ని రోజుల పాటు. తర్వాత కొన్ని రోజుల పాటు కాలువగట్టు మీద ఆడుకుంటూ ఆడుకుంటూ స్నేహితులతో ఆడుకుంటూ ఆడుకుంటూ పక్క చేలో తాటిపండు పడతాం.
అది
ఈ అబ్బాయి చూసి, ఈ అబ్బాయి పేరు సత్యరాజ్ అనమాట. తాటిపండు పట్టి తెచ్చి అందరికి ఒక్కొక్క టెంక ఇచ్చి, ఈయన కూడా టెంక ఎలా పిసుగుతూ ఉండగా టెంక అలా బద్దలాసిపోయి చేతిలోకి శివలింగం వచ్చి జంగమదేవ రూపంలో వచ్చి ఈ అబ్బాయికి ఇలా బొట్టు కూర్చోపెడతాం. తర్వాత కొన్ని రోజులు అక్కడ కూర్చున్న తర్వాత తీసుకొచ్చి మన ఇక్కడ పార్వతీ పరమేశ్వరులు ఉన్నారు కదా శివాలయంలో, అక్కడ కూర్చోబెట్టారు. 12 సంవత్సరాల తపస్సు కూడా ఇక్కడే చేశారనమాట. అయితే 12 సంవత్సరాల తపస్సు పూర్తయిన తర్వాత ఆ పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కూడా దర్శనం ఇచ్చి ఆయన లేపారనమాట ఈయన్ని, స్వామీజీ గారిని. నీ <clears throat> 12 సంవత్సరాలు కూడా 12 సంవత్సరాల తర్వాత ఈ పార్వతీ పరమేశ్వరులే ఈయన్ని లేపారనమాట. లేచిన తర్వాత ప్రపంచం అన్ని రాష్ట్రాలు తిరిగారు, అన్ని దేశాలు తిరిగారు. అయితే ఇక్కడ స్వామీజీ ప్రత్యేకత ఏంటంటే ధ్యానం, ఫస్ట్ ధ్యానం, అన్నదానం, భజన. తర్వాత స్వామీజీకి భక్తులందరూ కూడా ఎవరికి ఏ కష్టం వచ్చినా సరే విభూతి మంత్రించి ఇచ్చేవారు అనమాట. ఇక్కడ విభూతి చాలా ముఖ్యం అన్నమాట. నిత్యం అన్నదానం అది జరుగుతూ ఉంటుంది.
అలాగే ఇప్పుడు విభూది యొక్క గొప్పతనం గురించి చెప్పారు కదా. ఇప్పుడు ఎన్నో చోట్ల షిరిడి సాయిబాబాని ఆదర్శంగా తీసుకోండి. ఆయన ఎంతోమంది వైద్యం చేశారు కదా ఆయన. అలాగే మన ఈ బాలయోగి గారి విభూది ద్వారా కూడా ఎవరైనా ఆరోగ్యం పొందిన వాళ్ళు ఉన్నారా చెప్పండి. ఈ ఒక్క నాలుగు మాటలు.
ఎన్నో ఎన్నో లక్షల మంది, లక్షల మంది. ఇప్పుడు ఒక ఎవరికైనా ఒక మంచి ఆరోగ్యం కావాలంటే స్వామీజీ విభూతి మంత్రించి ఇచ్చేవారు అనమాట. ఎవరికైనా మంచి కాలేజీలో సీటు కావాలంటే స్వామీజీ విభూతి మంత్రించి ఇచ్చేవారు. అలాగే ఒక నేను ఇల్లు కట్టుకోవాలని ప్రయత్నం చేస్తున్నాను స్వామి, నేను ఇల్లు కట్టుకోలేకపోతున్నాను ఎన్నో సంవత్సరాల నుంచి అంటే స్వామీజీ విభూతి మంత్రించి ఇచ్చేవారు అనమాట. ఆ విభూతితోటే ప్రతి భక్తుడు ప్రతి కష్టాలు కూడా స్వామీజీ విభూతితోటే కష్టాలు తీరి అనమాట.
ఓకే, thank you స్వామీజీ. మా ఛానల్లోకి వచ్చి ఇంత గొప్ప అనుభవాల్ని అలాగే మీ యొక్క ట్రావెలింగ్ని మా ఛానల్ యొక్క ప్రేక్షకులకి పంచినందుకు మా NMC channel nature meditation channel తరపు నుంచి ధన్యవాదాలండి. ఇంకేమైనా మాట్లాడతారా స్వామీజీ?
ప్రపంచం అన్ని దేశాలు తిరిగారు. అయితే స్వామీజీ మళ్ళీ 1994 మార్చి 28కి ఇక్కడే సమాధి అయ్యారనమాట. జీవ సమాధి. సమాధి కూడా లోపల ఉంది ఆయన సమాధి, పైన విగ్రహం అనమాట. ఇది కూడా పిరమిడ్.
ఓకే ఓకే స్వామీజీ, చాలా అంటే చాలా thanks. అద్భుతంగా మీ అనుభవాల్ని మా ఛానల్ వారికి పంచినందుకు thank you అండి. ఓకే అండి, ఇప్పుడు మనం బాలయోగి గారి సమాధి దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఆ సమాధిని మనం చూపించే ప్రయత్నం చేస్తున్నాం. ఇదిగోండి మన బాలయోగి గారి సమాధి ఆశ్రమం అండి. ఇది సమాధి అండి. ఎంతో అద్భుతంగా నన్ను నిర్మించారు. ఇక్కడే ధ్యానం చేస్తూ సజీవంగా సమాధి అయిన స్థలం అండి ఇది. ఇక్కడ ఎంతోమంది భక్తులు కానీ ధ్యానులు కానీ వచ్చి ఇక్కడ ధ్యానం చేసి జ్ఞానాన్ని పొందుతూ ఆయన మంత్రించిన విభూతిని తీసుకుని వెళ్ళడం మహా విశేషం. ఇక్కడ అన్న సందర్పణ, అన్నదానం, అన్నప్రసాదం కూడా చాలా అద్భుతంగా జరుగుతుందండి. ఇప్పుడు సమాధి చుట్టూ కూడా ఒక ప్రదక్షిణ మనం చేద్దాం. మీరు నాతో పాటు మీరు కూడా రండి ప్రేక్షకులారా.
ఒక్కసారి బాబావారిని నేను కూడా దర్శించుకున్నాను, నేను దండం పెట్టుకున్నాను, మీరు కూడా దండం పెట్టుకోండి. అలాగే మన బాబాగారు వాడిన చెప్పులండి ఇవి. ఎంతో అద్భుతంగా ఆనాటి నుంచి ఈనాటి వరకు ఇక్కడే ఇలానే దాచిపెట్టడం మహా విశేషం. బాలయోగి గారి అమ్మగారిని కూడా చూద్దామండి. ఆవిడ అమ్మగారు ఎలా ఉన్నారో ఆవిడ యొక్క సమాధి స్థితిని మనం చూద్దాం. ఎంతో అద్భుతంగా బాలయోగి గారి అమ్మగారు మాకు అలాంటి గొప్ప యోగిని మాకు కన్న మహాతల్లి ఆవిడ. ఇప్పుడు మన నేచర్ మెడిటేషన్ ఛానల్లోకి అన్నపూర్ణ గారు అని హసనాబాద్ గ్రామం నుంచి వచ్చారు. ఆవిడ యొక్క అనుభవాలు, అలాగే ఆవిడకి బాలయోగి గారికి ఉన్న అనుబంధం ప్రతిదీ కూడా తెలుసుకుందామండి ఆవిడ మాటల్లో. నమస్తే మేడం, మా నేచర్ మెడిటేషన్ ఛానల్కి మీకు స్వాగతం అండి. మా నేచర్ మెడిటేషన్ ఛానల్ యొక్క ప్రేక్షకులకి మీ యొక్క అనుభవాలు, బాలయోగి గారితో ఉన్న అనుభవాలు, అలాగే ఈ ఆశ్రమానికి మీకు ఉన్న అనుబంధం ప్రతిదీ పంచవలసిందిగా కోరుతున్నాను.
నమస్తే అండి. నేచర్ మెడిటేషన్ ఛానల్కి ధన్యవాదాలు ఈ అవకాశం ఇచ్చినందుకు. నాకు ఈ ఊరికి ఆదివారపేటకి 1 కిలోమీటర్ దూరంలో హసనాబాద్ అనే గ్రామం అండి. నేను పుట్టి పెరిగింది అక్కడే. నా చిన్నతనం నుంచి నాకు తెలుసు ఆదివారపేట బాలయోగి గురించి బాగా బాగా తెలుసు. ఎప్పుడూ రాలేదు కానీ తెలుసు. ఒక యోగి చాలా బాగా ధ్యానం చేస్తారని మా తాతగారు అందరి ద్వారా వినటం జరిగింది. కానీ ఎప్పుడూ రాలేదు. ఎందుకు రాలేదంటే ఏదో ఒక రక్త పిశాచి ఊర్లో తిరుగుతుందని ఎవరిని పిల్లల్ని కానీ పెద్దవాళ్ళని కూడా రానిచ్చేవారు కాదు. వెహికల్ ఫెసిలిటీ లేనటువంటి ఊరు అనమాట. ఆ రకంతో రాలేదు. కానీ గొప్ప యోగి అని చెప్పేవారు. అంతవరకే తెలుసండి. తర్వాత ధ్యానంలోకి వచ్చాక 2002 నుంచి కూడా నాకు ధ్యాన పరిచయం ఉంది. కానీ ఓ నెలలు చేయడం, కొన్ని ఇంకొక నెలలు చేయడం అలా చేసేదాన్ని, కానీ పట్టు దొరకలేదు. తర్వాత నేను 2008 నుంచి ఒక మేడం దగ్గర చెప్పాను, ఇలా జరుగుతుందంటే, ఇలా కాదు ఆదివారపేట బాలయోగి సమాధి దగ్గర ధ్యానం చేసి సంకల్పం పెట్టుకుని రండి అని చెప్పారు. అప్పుడు వచ్చాను, ఆ మేడంనే తీసుకుని వచ్చాను. ఇక్కడ ఆయన అనుమతి తీసుకుని ఆశీర్వచనం తీసుకుని మొదలు పెట్టాను. అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా ధ్యానం అనేది ఆగకుండా 2 పూట్ల ధ్యానం చేస్తున్నాను. ప్రచారం మొత్తానికి మా కుటుంబం అంతా ధ్యాన కుటుంబం అయిందండి. అది ఈ అవకాశం ఇచ్చినటువంటి ఛానల్ వారికి వేల వేల కృతజ్ఞతలు.
ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ ద్వారా బాలయోగి జీవిత చరిత్ర మొత్తం అన్ని దేశాలు కూడా ప్రచారం జరగాలి. అన్ని దేశాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి ధ్యానం చేసుకొని అందరూ కూడా మంచి ధ్యానవంతులు కావాలని నా కోరికండి.
Okay madam, thank you అండి. మీ విలువైన సమయాన్ని మా Nature Meditation Channel కేటాయించినందుకు ధన్యవాదాలు. చెప్పాలంటే చాలా అంటే చాలా ఉన్నాయి. ప్రతిదీ కూడా మేము చూపిస్తున్నాం. నేచర్ గురించి, ముఖ్యంగా ప్రకృతి మాతను మేము చూపిస్తున్నాం ఇప్పుడు. ఎందుకంటే ప్రకృతి మాతకి అందరూ చాలా కోపం తెప్పిస్తున్నారు. చెట్లు నరికేసి పొలాల్ని పాడు చేసి ఇదిగా చేస్తున్నారు. కానీ ఇలా ఉండకూడదు జనులారా అని చూపించడం కోసం మేము మా ప్రకృతి మాతని ఒక్కసారి ఈ ఆశ్రమంలో ఉన్న ప్రకృతి మాతని చూపిస్తున్నామండి. ఎంతో విశ్లేషంగా మందార చెట్టు, మందార పూలు, మీరు అందరూ చూస్తున్నట్లయితే ఎన్నో చెట్లు. ఇక్కడ ఇది తులసి చెట్టు ఎంతో అద్భుతంగా ఉంది. ఈ తులసి ఆకుని మనం ఒక్క ఆకు తీసి ఇలా నోట్లో వేసుకుంటే ఎంతో మధురంగా, ఎంతో తీయగా ఉంటుంది. ఎన్నో పూల చెట్లు, అదని ఇదని ఏమీ లేదు, ప్రతిది చెట్టు కూడా ఇక్కడ ఒక ముని అన్నమాట. ఇది రుద్రాక్ష చెట్టు అంటండి. ఎంతో అద్భుతంగా ఉంది చూడండి. సాక్షాత్ శివుడి మెడలో ఉన్న రుద్రాక్షలాగా ఎంత అద్భుతంగా ఉందో ఈ రుద్రాక్ష చెట్టు. అరటి చెట్లు ఎంత అద్భుతం. ఇలాంటి ప్లేసుల్లో అరిటాకుల్లో భోజనం తింటూ ఉంటుందండి అసలు. ఇంకా ఇక ఈ ఆశ్రమాన్ని వదిలి ఎవరు కూడా ఇంటికి వెళ్ళరు అనమాట. అంత అద్భుతంగా ఉంది అరటి చెట్టు. ఎంతో వావ్, నిజంగా చాలా గ్రేట్. ఇలాంటి ఆశ్రమానికి సేవ చేస్తున్న అరటి చెట్టు తల్లికి ఒక్కసారి దండం పెట్టుకుందాం. ఇక్కడ కృష్ణుడు ఉన్నాడండి. సాక్షాత్ శ్రీకృష్ణుడు ఇక్కడ కొలువై ఉండి ఆయన వెన్న దొంగతనం చేసిన స్థితి అన్నమాట అది. ఆ కొండ అనేది కూడా ఉండేదంట. ఏదో చాలా కాలం అవడం వల్ల ఆ కొండ అనేది భూమాత తీసుకుంది. ఇంకా భూమాతకి అర్పించారు. ఇంకో చేతిలో వెన్న అనేది ఉంది, మీరు గమనిస్తున్నట్లయితే. ఇంకో చేతితో వెన్న తీసుకోవడం అద్భుతం.
ఎంతో ఎంతో ప్రకృతి మాతని మనం చూపించే ప్రయత్నం చేస్తున్నాం. ఎన్నో లొకేషన్ ఇక్కడ ప్రతిదీ చూస్తున్నాం. నాతో పాటు మీరు రండి, ప్రతిదీ చూద్దాం. వేప చెట్టు. ఇది ఫోకస్. పూర్వం వేప చెట్టు యొక్క గొప్పతనం అందరికీ తెలుసు కదా. ఇది ఒకప్పుడు టూత్ బ్రష్. మనకి ఎంత అద్భుతంగా టూత్ బ్రష్ గా ఉపయోగపడుతుంది. నేచర్ ప్రకృతిలో ఉన్న ప్రతి వస్తువు మనకు ఉపయోగపడేది. అసలు ఈ టూత్ పేస్ట్, టూత్ బ్రష్ అనేది పక్కన పెట్టి ఇప్పుడు కూడా యూత్, నేను చెప్పేది యువతరం కోసం చెప్తున్నాను. మన యువతరం అందరూ కూడా తిరిగి మళ్ళీ వేప పుల్లలతో పళ్ళు తోముకోవడం మొదలు పెడితే ఎన్నేళ్ళు జీవించవచ్చు. ఈ చెట్లన్నీ చూస్తుంటే నిజంగా మన ప్రకృతి మాత ఒడిలోనే మనం ఉన్నట్టు, మన ప్రకృతి మాత ఒడిలో నుంచి మనం ఇంకెక్కడికి వెళ్ళక్కర్ లేకుండా ఇక్కడే జీవిస్తున్నట్లు ఉన్నాము. అద్భుతంగా మనం పంచుకుందామండి. పాసి పాసి. ఓకే. ప్రతి మొక్క విశేషమే, ప్రతి తల్లి విశేషమే, ప్రతి మొక్కలోని ఒక యోగి ఉన్నాడు అంటూ మన బాలయోగి ఆశ్రమం చెప్తుందండి. అద్భుతంగా, ఎక్సలెంట్గా మన దీంట్లో ఉన్నామంటే ఈరోజు మన నేచర్ మెడిటేషన్ ఛానల్ ఎంతో పుణ్యం చేసుకుంటే తప్ప ఇలాంటి ఆశ్రమాలని షూటింగ్ చేయడం చాలా కష్టం. అసలు ఎవరు కూడా గమ్మున మనకి అనుమతించరు. కానీ ఈ ఆశ్రమం యొక్క ట్రస్ట్ మెంబర్స్ మనకి అవకాశం ఇచ్చారు. ఇది masters and my dear nature meditation channel members, ఇది ఈరోజు మన బాలయోగి ఆశ్రమం ఆదివారపేట ద్రాక్షారామం దగ్గర ఉన్న ఈ ఆశ్రమం కానీ, అలాగే ఆ బాలయోగిని కానీ, అలాగే ఇక్కడ ఉన్న ప్రకృతిని మేము చూపించాం. అలాగే బాలయోగితో ఉన్న అనుభవాల్ని ఇద్దరు పంచుకోవడం కూడా జరిగింది మన ఛానల్తో. ఎంతో అద్భుతంగా ఇలాంటి అవకాశం మనకి అందించినందుకు ఈ బాలయోగి ఆశ్రమం వారి ట్రస్ట్ వారికి నేచర్ మెడిటేషన్ ఛానల్ తరపున ధన్యవాదాలు. అలాగే నేచర్ మెడిటేషన్ ఛానల్ చూసే ప్రేక్షకులకి మేము చేసే వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ బటన్ పక్కన గంట సింబల్ ఉంటుంది, అది కనుక కొడితే మేము చేసే ప్రతి వీడియో మీకు వస్తుంది. Thank you, thank you.